అనిపించింది?
చాలా బాగుంది.
ఆ, అంటే ఎలా ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకున్నారు మూవీ పైన?
ఎక్స్పెక్టేషన్స్ కి మ్యాచ్ అవుతుంది అని అనుకుంటున్నా.
ఓకే.
చూద్దాం ఎలా ఉంటుందో.
సో మనోడు ఇక ఇంతకు ముందు లవ్ స్టోరీస్ అవన్నీ చేశాడు కదా, బట్ ఈసారి కొంచెం డిఫరెంట్ గా మాస్ లుక్ లో కనిపిస్తున్నాడు.
అవును. ఉమ్, ఉమ్.
దాని మీద ఎట్లా అనిపించింది?
బాగుంది న్యూ లుక్, బట్ అదే బాగుంటది.
ఆ, అదే బాగుంటుందా?
ఉమ్,
సో ఇప్పుడు చాలా రోజుల తర్వాత మనకి హిట్ లేదు కదా, సో ఈ సినిమాతో కమ్ బ్యాక్ ఇస్తాడు అనిపిస్తుందా, ఎలా అనిపిస్తుంది?
ఉమ్. ఇస్తుంది అనిపిస్తుంది.
ఆ, సో సత్యదేవ్ గారు కూడా ఉన్నారు. ట్రైలర్ చూసినాక మీ ఫీలింగ్ ఎట్లా అనిపించింది వాళ్ళిద్దరిని చూడడం కానీ?
బాగుంది, చూద్దాం. Hope for the best.
Okay, so Vijay Devarakonda గారిని ఏమని పిలుస్తారు మీరు ముద్దుగా?
Rowdy.
Rowdy. Okay, ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి ఇక.
ఏం లేదు, ఏం లేదు. ఆ?
టికెట్స్ బుక్ చేసుకున్నారా?
ఆ, వెళ్ళిపోడే.
ఓకే, థర్టీ ఫస్ట్ రోజే వెళ్ళిపోతున్నారు. ఓకే,
ఆ? చిపాడు.
ఇచ్చి పడేసారు.
ఆ? కొడతాడు కొడతాడు పక్కా. మలక్పేట్.
మలక్పేట నుంచి వచ్చారు. Okay, thank you.
Slogan slogan వినండి బ్రో.
Slogan చెప్పు బ్రో.
అడవిలో ఉంటది అనకొండ, టిఎఫ్ఐ జాతిని దెంగడానికి వస్తుండు Vijay Devarakonda.
బ్రో ఎలా అనిపించింది బ్రో? బ్రో ట్రైలర్ ఎలా అనిపించింది? మాట్లాడు, రెండు నిమిషాలు ఆగి మాట్లాడు. ఏమైంది? ఎలా అనిపించింది బ్రో ట్రైలర్?
గుద్ద ర్యాంప్ ఉంది, మొత్తం తగలబెట్టేసినాం ఈసారి.
గుద్ద ర్యాంప్ ఉందా? ఓకే, సో బీజిఎం ఎలా కొట్టిండు అన్న మనోడు?
బక్కోడు వేరే కొట్టి వేరే లెవెల్.
సో మనోడు హిట్ కొడుతున్నా ఈ మూవీ తోటి పక్కనా?
డెఫినెట్ గా పక్కా.
బ్రో ఎలా అనిపించింది బ్రో ట్రైలర్?
ట్రైలర్
హిట్ కొడుతున్నామా బ్రో? హిట్ కొడుతున్నామా మరి?
అసలు పక్కా హిట్.
బీజిఎం బీజిఎం ఎట్లా కొట్టిండు పక్కోడు?
బీజిఎం అసలు చెప్పక్కర్లేదు అన్న, అసలు
మరి టికెట్లు బుక్ చేసుకున్నారా? టికెట్లు బుక్ చేసుకున్నారా మరి?
మొత్తం అంతా సెలబ్రేషన్ కూడా రెడీగా ఉన్నాం.
తగలబడిపోతుంది. కొత్త ర్యాంప్ ఈసారి.
ఎప్పుడైతే ఎలాగైనా మొత్తం.